హాయ్ హలో నమస్తే, welcome back village natural vlogs. ముగ్గురం కలిసినాము ఇవాళ పొద్దుగాల పొద్దుగాల లేచి బండి పట్టుకొని చక్కగా పోయినాం. ఎక్కడికి? bijigiri sharif పోయినాం. bijigiri sharif jammikunta దగ్గర ఉంటుంది. ఇది jammikuntaకు ఒక ఏడు కిలోమీటర్ దూరం ఉంటుంది. కొంచెం సూపర్ ఉంటుంది. పోతుంటే మాత్రం పచ్చడి పొలాలు welcome పలికినాయి మాకు. ఓకేనా? అట్లనే bijigiri sharif దగ్గర ఒకటి రైల్వే ట్రాక్ ఉంది, పెద్ద బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ కాడ ఆగినాం. అప్పుడే ఒక ట్రైన్ పోతుంది. అక్కడ మేము ఆగి మంచి ఫొటోస్ దిగినాం. అది బొగ్గుతో నింపుకున్న ట్రైన్ పోతుంది. మాలాగా చాలామంది అక్కడ ఆగిళ్ళు, ఫోటోలు కూడా తీసి దిగిళ్ళు. మొత్తం ఎటు చూసినా పచ్చదనం సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. వీళ్ళైతే ఫోటోలతో కుస్తీలు పడుతున్నారు. ఇక మొత్తానికైతే అక్కడ చేరుకున్నాం. అక్కడ ఆటోలు ఇట్లా అన్నీ ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ సౌకర్యాలు మొత్తం మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వస్తున్నారు అక్కడికి. మేమైతే దగ్గరికి వచ్చినాం. అక్కడికి అందరు ఆటలు పోతున్నారు, మంచి గమగమ వాసన వస్తున్నాయి, మేకలు పోతున్నారు, సూపర్ స్మెల్, స్మెల్కే కడుపు నిండిపోయింది నాకైతే. మొత్తానికైతే వీళ్ళకైతే కాళ్ళ దగ్గర ఆడుకొని పోయినాం మొత్తానికి వాళ్ళకు. ఇక చుట్టూ తిరగాలంటే మేము కూడా ఒక మూడు చుట్లు తిరిగినాం చక్కగా. అలా చూసుకుంటా ఇలా చూసుకుంటా ఆ మమ్మల్ని చూస్తా లేదని పంపిస్తే అనుకుంటా భయపడకుండా తిరిగినాం. ఎందుకంటే మాకు పోడు ఫస్ట్ టైం అక్కడికి. మొత్తానికైతే లోపలికి అయితే పోయినా, ఫోటో ఫోన్ అలవ్ లేదట. నేనైతే మెల్లగా అయితే వీడియో తీసిన. కానీ అనుకున్న దానికంటే మంచి సూపర్గా ఉంది అబ్బా. లోపల అయితే మంచిగా చమ్కీ టైప్ మొత్తం ఉంది. మూడు సమాధులు ఉన్నాయి. ఇక అందరు మొక్కుతారు కదా, మేము కూడా మంచి ఏదో మనసులో కోరిక మొక్కినాం. మీరు ఎవరైనా పోయేది ఉంటే మీరు ఒకసారి ఎప్పుడైనా bijigiri sharif పోయేది ఉంటే కొంచెం కామెంట్ చేయండి. మొత్తానికైతే ముగ్గురం కలిసి ముగ్గురం కలిసి అయితే మంచిగా బొట్లు పెట్టుకున్నాం, మనిషికి మనిషికి వాళ్ళం. మొత్తానికి టూర్ అయితే సూపర్ ఎండింది మాకైతే. అంతా ఫన్నీ ఫన్నీగా జరిగిపోయింది. అక్కడ ప్రతి ఒక్క వస్తువు మనకు కావాల్సింది ఒక ప్రతి ఒక్కటి ఉంటుంది. మంచిగా అంటే సూపర్ ఉంటుంది. మొత్తం ఏదో మొక్కుకున్న వాళ్ళు చాలామంది అక్కడికి వస్తారు, పోతే వెళ్తూ ఉంటారు. ఈ bijigiri sharif చాలామందికి తెలుసు. ఓకే ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా, కొంచెం అంత సపోర్ట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్.